పెద్దపల్లి పార్లమెంటు గడ్డపై కాంగ్రెస్ జెండా ఎగరాలని, గడ్డం వంశీకృష్ణను అత్యధిక మెజార్టీతో గెలిపించుకునేలా పార్టీ నాయకులు, కార్యకర్తలు పనిచేయాలని రాష్ట్ర IT శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు, రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ కోరారు. గోదావరిఖని మార్కండేయ కాలనీలోని ఆర్కే గార్డెన్ లో రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ అధ్యక్షతన సోమవారం ఏర్పాటు చేసిన పెద్దపల్లి పార్లమెంటు సన్నాహక సమావేశంలో ఇక పెద్దపల్లి పార్లమెంటు పరిధిలోని ఎమ్మెల్యేలతో కలిసి మంత్రి మాట్లాడుతూ, పేదల కోసం అహర్నిశలు పనిచేసిన స్వర్గీయ వెంకటస్వామి కుటుంబం నుంచి ఆయన మనవడిగా చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి తనయునిగా పెద్దపల్లి పార్లమెంటు నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బరిలో నిలిచిన గడ్డం వంశీకృష్ణను ప్రజలంతా ఆశీర్వదించాలని కోరారు. అధికారంలో ఉన్నప్పుడు రైతుల పొట్టలు కొట్టిన బీఆర్ఎస్ ప్రభుత్వం ఇప్పుడు పార్లమెంటు ఎన్నికల్లో లబ్ధి పొందడానికి దొంగ దీక్షలు చేస్తూ దొంగ నాటకాలు ఆడుతుందని ఆరోపించారు. బీఆర్ఎస్ పార్టీ ఎన్ని దీక్షలు చేసినా, ఎన్ని నాటకాలు ఆడినా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై ప్రజలకున్న నమ్మకంతో నమ్మబోరని అన్నారు. బీఆర్ఎస్ పార్టీకి పార్లమెంటు ఎన్నికల్లో ఒక్క సీటు కూడా రాదని, పార్లమెంటు ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ చరిత్ర సమాప్తమవుతుందని అన్నారు. ఓటమి తర్వాత జీర్ణించుకోలేని బీఆర్ఎస్ పార్టీ నాయకులు వారి ప్రభుత్వంలో ఏర్పడిన ప్రకృతి వైపరీత్యాలను కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంపై నెట్టాలని చూస్తుందని ఆరోపించారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో రైతుల నుంచి బస్తాకు ఐదు కిలోల చొప్పున తరుగు పేరిట మోసం చేసిన ప్రభుత్వం ఇప్పుడు రైతుల పట్ల మొసలి కన్నీరు కారుస్తుందని అన్నారు. రామగుండం నియోజకవర్గ ప్రజలంతా తనను ఎమ్మెల్యేగా ఆదరించిన మాదిరిగానే గడ్డం వంశీని ఎంపీగా ఆదరించి అత్యధిక మెజార్టీ ఇవ్వాలని రాజ్ ఠాకూర్ అభ్యర్థించారు. గడ్డం వంశీ ఎంపీగా గెలిస్తే రాష్ట్రంలో తాను, కేంద్రంలో వంశీ ప్రజల సమస్యలపై, ఈ ప్రాంత అభివృద్ధి, నిరుద్యోగంపై పోరాడే శక్తి ఉంటుందని తెలిపారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వంద రోజుల్లోనే ముప్పై వేల మంది నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించడం జరుగుతుందని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ సింగరేణి కాంట్రాక్టు కార్మికుల వేతన పెరుగుదలపై సమాలోచనలు చేస్తుందని, పార్లమెంటు ఎన్నికల తర్వాత ఒక నిర్ణయం జరుగుతుందని తెలిపారు. కాంగ్రెస్ పార్టీలోని ప్రతి నాయకుడు, కార్యకర్త గడ్డం వంశీకృష్ణ గెలుపు కోసం శ్రమించాలని పిలుపునిచ్చారు.
ఆశీర్వాదం ఇవ్వాలని మనము కోరడానికి వచ్చినాం. వంశీ కృష్ణ అంటే అందరికీ కూడా సుపరిచితుడు. ఈరోజు కుటుంబ పరంగా మరి ఆనాడు ఉన్న మన నాయకులు ఈ ప్రాంతానికి ఎనలేని సేవలు చేసిన మరి సీనియర్ కాంగ్రెస్ నాయకులు దేశ స్థాయిలోనే వివిధ హోదాల్లో పనిచేసి ప్రత్యేకంగా పేదవారికి ఎప్పుడు కూడా అండగా నిలబడాలని ఆలోచన చేసిన వ్యక్తి కీర్తి శేషులు పెద్దలు వెంకట స్వామి గారి మనవడిగా, పార్లమెంట్ సభ్యుడిగా మనకు సేవలు అందించిన డాక్టర్ వివేక్ గారి అబ్బాయిగా ఒక తరఫున ఒక విధంగా మనకు పరిచయం అయితే ఈరోజు అఖిల భారత కాంగ్రెస్ కమిటీ.
కార్యకర్తలందరికీ, నాయకులందరికీ మనం చేస్తా ఉన్నాం. ఈ ఎలక్షన్ కేవలం మనిషిది కాదు. ఈ ఎలక్షన్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రతి కార్యకర్తది, నాయకుడిది. ఈ రామగుండం నియోజకవర్గంలో ఏ విధంగానైతే మీరు అనేక ఇబ్బందులకు లోనై పది సంవత్సరాల కాలం పాటు నిరంతరంగా పోరాటం చేసి రాజ్ ఠాకూర్ గారి నాయకత్వంలో ఎప్పుడు ఇబ్బంది వచ్చినా నేనున్నానని పలుకుతూ మిమ్మల్ని ధైర్యం తెలిపిన మీ నాయకుడు రాజ్ ఠాకూర్ గారు పది సంవత్సరాల కాలం పాటు మీ ముందర ఉండి పోలీసు కేసులైనా, రెవెన్యూ పరంగా ఇబ్బంది వచ్చినా, ఈ మున్సిపల్ కార్పొరేషన్ కు సంబంధించిన అనేక అంశాల విషయంలో అప్పుడున్న టిఆర్ఎస్ పార్టీ అధికార బలాన్ని ఉపయోగించుకొని ఏ విధంగా మన కార్యకర్తలను, నాయకులు ఇబ్బంది పెట్టినాం. ఈ రోజు సింగరేణికి సంబంధించి కానీ మూడు వేల మంది జెన్కోకు సంబంధించిన పట్టాలు ఎవరికైతే ఇవ్వలేదో దాని గురించి ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే కోడ్ ఉంది కనుక నేరుగా మాట్లాడలేము. ఈ రోజు వారి గురించి వారు ప్రస్తావన తీసుకొచ్చారు. వారి గురించి సమస్యను ఏ విధంగా పరిష్కారం చేయాలి అని సానుకూలంగా దాన్ని ఆలోచన చేసే రీతిలో రేపు ఎన్నికలు అయిపోయిన తర్వాత ప్రభుత్వ పరంగా ఆలోచన చేస్తామని మీ అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నాం. ఈ సందర్భంలో ఇక్కడ ఉన్న కాంట్రాక్ట్ కార్మికులకు సంబంధించిన సమస్య పెద్దది. ఆ ప్రభుత్వం టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం కాంట్రాక్ట్ సింగరేణిలో పనిచేస్తా ఉన్నా సింగరేణి కాంట్రాక్ట్ కార్మికుల వ్యవస్థను గుర్తించలే. ఆనాడున్న ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి అసలు సింగరేణిలో కాంట్రాక్ట్ కార్మికులే లేరని చెప్పి అసలు ఈ రోజు మేము చెప్తా ఉన్నాం, సింగరేణిలో ఉన్న కాంట్రాక్ట్ కార్మికులకు సంబంధించి ఏ విధమైన ఆలోచన చేయాలి, వారికి ఏ విధమైన వేతనాలు ఇవ్వాలి, ఆ బాధ్యత కూడా ఇక్కడ ఉన్న మా జనక్ ప్రసాద్ గారు మినిమం వేజెస్ బోర్డు చైర్మన్ గారికి నాడు తీసుకున్నారు. రాబోయే కాలంలో ఏ విధంగా దాన్ని పరిష్కారం చేయాలి, భగవంతుడు మేము కోరుతా ఉన్నాం, ప్రార్థిస్తా ఉన్నాం, రైతుల పంటలను కాపాడాలి. ఆ పక్షాన కూడా ఈ రోజు మేము చెప్తా ఉన్నాం, మానవ ప్రయత్నంగా ఈ రోజు పాలకుర్తికి సంబంధించిన లెఫ్ట్ ఇరిగేషన్ ను ఈ రాజ్ ఠాకూర్ గారి నేతృత్వంలోనే మళ్ళా ఐదు సంవత్సరాలకి ఎన్నికలకు పోయినప్పుడు ఈ లిఫ్ట్ ఇరిగేషన్ ఏర్పాటు చేయకుంటే రాజ్ ఠాకూర్ కూడా ఎన్నికలకు ఓటు అడిగేందుకు పోడు.
అదే పత్తిపాడు రిజర్వాయర్ సంబంధించి నేను కానీ, విజయరంగారావు గారు కానీ, మీరు కానీ ఆ పత్తిపాడి పత్తిపాడుకు సంబంధించిన రిజర్వాయర్ మేము ఏర్పాటు చేయకుంటే మేము కూడా ఎన్నికలకు పోము. ఇది మా ఛాలెంజ్.
మూతపడ్డటువంటి ఆర్ఎస్ఎల్ తెరిపించిన ఘనత మరి ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులది, వివేక్ గారిది, శ్రీధర్ బాబు గారిది, వేణన్న గారి అనే విషయాన్ని మనం మర్చిపోవద్దు. మన దివంగత నేత వెంకట స్వామి గారు నాకందరికీ మనందరికీ సుపరిచిత కాకగా గుర్తింపు. మరి ఆ కాక చేసిన ఘనకార్యం సింగరేణిని కాపాడే అంశంలో, ఎన్టీపీసీ ఎక్స్పెన్షన్ అంశంలో మరి ఇవన్నీ తెచ్చే ఘనత, అభివృద్ధి. ఆ రోజు పదిహేను సంవత్సరాల క్రితం ఎంత అభివృద్ధి జరిగింది, నిధులు వచ్చినాయంటే కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే వచ్చినాయి, ఇంకెక్కడా రాలేదు అంశాన్ని చెప్తా ఉన్నాం. మళ్ళీ వచ్చినాయంటే పది సంవత్సరాల తర్వాత ఈ రోజు మాత్రమే వచ్చినాయి. మళ్ళా ఒక్కటే కాకుండా ఎల్లంపల్లి నీళ్లు ఇలా తాగునీరు సాగునీళ్ళకి మొన్న మొదటి విడతకి శ్రీధర్ బాబు గారు నన్ను వెంట తీసుకెళ్లి పది కోట్ల రూపాయలు శాంక్షన్ చేపించి పాలకుర్తి మండలానికి గాను ఒక లిఫ్ట్ మూడు వందల యాభై కోట్లతో ఏర్పాటు చేసి శాశ్వతంగా మంచి నీరు తాగునీరు చేసే అలా ఆపద లేకుండా చేసే ప్రయత్నం జరుగుతుందని చెప్తా ఉన్నా. ఈ రోజు మరి వెంకటస్వామి గారి కాక కుటుంబంలో మరి శ్రీధర్ బాబు గారు బలపరిచిన అభ్యర్థిగా రాహుల్ గాంధీ గారు మరి అవకాశం ఇచ్చిన అభ్యర్థిగా రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఒక యువకుడికి వాళ్ళ ఆలోచనతో మరి మనం అందరం కూడా ఏ రకంగా అయితే నన్ను గెలిపించుకున్నారో అదే మాదిరిగా సోదరుడు యువ నాయకుడు వంశీని గెలిపించుకొని మరి నాకు తొంభై మూడు వేల తొంభై లక్షలకు దగ్గర ఓట్లు వచ్చినాయి. ఆ మెజార్టీ దాటే విధంగా దానికంటే ఎక్కువ మెజార్టీ వచ్చేదానికి ఇక్కడున్న ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ సైనికులు ఎలా కలం కలం కలుపుతూ వాడ వాడకెళ్ళి వేరే పార్టీల ఆధారం లేకుండా చేసే
నచ్చినప్పుడే మనందరి భవిష్యత్తు బాగుంటుంది. మనకు ఈ సింగరేణి సంస్థ మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, అలాగే భట్టి విక్రమార్క గారు, శ్రీధర్ బాబు గారు, వీళ్ళందరూ కూడా ఇదే నిర్ణయించుకున్నారు. సింగరేణి సంస్థలో మన కాంట్రాక్ట్ వర్కర్స్ ఉన్నారు, వీళ్ళందరికీ కూడా మంచిగా ఏదైతే కాంట్రాక్ట్ జీతాలు ఉన్నాయో, ఇంతకుముందు కూడా రాజ్ ఠాకూర్ గారు మొన్న అక్కడ సింగరేణి గెస్ట్ హౌస్ ఇనాగ్రేషన్ ఉన్నప్పుడు కూడా ఈ అంశం లేవడం జరిగింది. కాంట్రాక్ట్ ఉద్యోగాలకు జీతాలు పెంచాలని చెప్పి కూడా డిమాండ్ చేయడం జరిగింది. ఇది కేవలము మన రాష్ట్ర ప్రభుత్వం ద్వారానే అవుతుంది. ఈ ప్రాంత ప్రజలందరూ కూడా గమనించాలి, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ద్వారానే మనకు అనేకమైన భవిష్యత్తులు ఉంటాయి. మీరు కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించండి. మనమందరం కూడా అందరు కాంగ్రెస్ ఎమ్మెల్యేస్ ఇక్కడ సింగరేణి సంస్థకు చెందిన ఎమ్మెల్యేస్ అందరం కూడా సింగరేణి సంస్థ మీద ఒత్తిడి చేసి మనకి ఏదైతే లాభాలు రావాలో, మనకి ఏదైతే పనులు కావాలో ఇవన్నీ కూడా సింగరేణి సంస్థ ద్వారా మనం చేయించుకోవచ్చు అని చెప్ చెప్తూ మళ్ళీ ఒకసారి మీ అందరికీ భరోసా ఇప్పిస్తున్నాం. ఎప్పుడైతే మా నాన్నగారు ఇక్కడ ప్రాంత ప్రజలకు అనేకమైన సేవలు చేశారో, అలాగే వంశీకృష్ణ కూడా మీ అందరికీ కూడా మంచిగా సేవలు చేసి ముందుకు వెళ్తాడని చెప్పి మీ అందరికీ భరోసా ఇప్పిస్తూ.
ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ మాట్లాడుతూ, కాకా మనవడిగా మీ ముందుకు ఎంపీ అభ్యర్థిగా వస్తున్న తనను మీ హక్కును చేర్చుకుని ఆశీర్వదించాలని కోరారు. పెద్దపల్లి పార్లమెంటు పరిధిలోని ఎమ్మెల్యే సహకారంతో తాను గెలుపు దిశగా పయనిస్తానని అన్నారు. ఈ ప్రాంత ప్రజలంతా తనను ఆదరించి గెలిపిస్తే సింగరేణి కార్మికులకు మొదటగా పెన్షన్ ఇప్పించింది కాకా అని, పేదలకు గుడిసెలు వేయించి గుడిసెల వెంకటస్వామిగా పేరు తెచ్చుకున్న తాతగారి బాటలో నడుచుకుంటూ ప్రజల సేవలో నిమగ్నమవుతానని తెలిపారు.
కాదు, కాకా గారు చేసిన పనులన్నీ ఒకసారి గుర్తు చేసుకొని, తెలంగాణ ఉద్యమం మొదటి ఉద్యమం నైన్టీన్ సిక్స్టీ నైన్ ఉద్యమంలో కూడా బుల్లెట్ గాయాలు తాకిన దాన్ని లెక్క చేయకుండా వారు తెలంగాణ కోసం పోరాడిన విషయం మీ అందరికీ తెలిసిందే. మళ్ళీ కార్మికులకు, ఇక్కడ సింగరేణి కార్మికులకు అప్పుడు మూతపడుతున్న సమయంలో నాలుగు వందల యాభై కోట్లు ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్ ఇప్పించి లక్ష పైన ఉద్యోగాలు ఇక్కడ కాపాడిన వ్యక్తి మన కాకా గారు అని చెప్పి మీ అందరికీ ఒకసారి గుర్తు చేసుకుంటున్నాను. అదేవిధంగా పెన్షన్ స్కీమ్, చాలా మంది యువకులు ఉన్నారు ఇక్కడ, వాళ్ళు గత పది సంవత్సరాలు టిఆర్ఎస్ ప్రభుత్వమే చూసినారు. ఇక్కడ ఉన్న తాతలకు అవ్వలకు నా విజ్ఞప్తి, ఇంట్లో మనము భోజనం చేసేటప్పుడు ఖచ్చితంగా మీరందరూ మన పిల్లలకు ఈ ముచ్చట చెప్పడం అవసరము. ఎందుకంటే చాలా మంది యువకులు వచ్చి నన్ను అడగడం జరిగింది, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే పెన్షన్లు వస్తాయా సార్, మాకు పెన్షన్ రావని చెప్పి, ఇంట్లో పెన్షన్ రావు, రేషన్ రాదని చెప్పి నాకు అడగడం జరిగింది. ఈ విషయం మీద మీ అందరూ ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఏంటంటే, కాకా గారు కాంగ్రెస్ హయాంలోనే ఫస్ట్ పెన్షన్ స్కీమ్ అమలు చేసిందని చెప్పి ఒకసారి మీ అందరికీ గుర్తు చేస్తున్నాను.
ఈ పార్లమెంటు సన్నాహక సమ్మేళనంలో ప్రభుత్వ సలహాదారులు హర్కల వేణుగోపాల్, ఎమ్మెల్యేలు చింతకుంట విజయ రమణారావు, ప్రేమ్ సాగర్ రావు, గడ్డం వినోద్, వివేక్ వెంకటస్వామి, ఐఎన్టీయూసీ నాయకులు బాబర్ సలీం పాషా, జనక్ ప్రసాద్, బి వెంకట్రావు, కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు, ఎంపీపీలు, మాజీ సర్పంచ్లు, నాయకులు, కార్యకర్తలు, అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.